తేదీ పద్నాలుగు జూన్ నెలల్లో మన మల్లప్ప కంప్లైంట్ ఇస్తాడండి. ఏమని అంటే ఇక్కడ ఆర్ఐ దుర్గయ్య ఆ, లక్ష రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు. వాళ్ళకు two point three six acres land ఉన్నది, దాన్ని నిమ్స్ వాళ్ళు అక్వైర్ చేసారు. దానికి గాను వాళ్ళకు forty three lakhs fifty thousand amount వస్తుంది. ఆల్రెడీ చెక్ ఇష్యూ అయింది, నేను ప్రాసెస్ చేసి పంపించిన. ఆ, దానికి గాను నాకు లక్ష రూపాయలు ఇవ్వమని అంటే ఆల్రెడీ ఆయన ముప్పై వేలు ఇచ్చేస్తాడు పదకొండో తారీఖు. మిగతాది ఈ డ- డెబ్బై వేలు ఆ, ఇవ్వమని ప్రెస్ చేస్తే ఈరోజు ఇస్తుంటే మధ్యాహ్నం పదకొ మూడు గంటలకు ప- ఇస్తుంటే మేము పట్టుకున్నాము. అది ఇంకా ఎవరన్నా ఈ నిమ్స్ ఇంకా ఫోన్ ఇంకా నాలుగు వేల ఎకరాలు జహీరాబాద్ జోన్లో అక్వైర్ చేసేది ఉంది గవర్నమెంట్. ఎవరైనా ఎట్లనే డబ్బులు చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేయు.
ఓకే సార్, పట్టుకున్న ఆర్ఐ పేరు అది?
Durgaiah,
sir.
Revenue inspector, Nyalkal.
Okay.